ఇక్కడ కనిపిస్తున్న ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో మన కంది టు చేవెళ్ళ రోడ్డు అండ్ శంకరపల్లి కూడా కనెక్టివిటీ రోడ్ అనమాట. సో ఈ రోడ్డు ఫేసింగ్ నుండి వంద ఎకరాల ప్రాజెక్టు మనకి ఈ ప్రాజెక్ట్లో మొత్తం డెవలప్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈవెన్ శంకరపల్లి నుంచి ఈ ప్రాజెక్ట్కి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ ప్రాజెక్టు. మనకి మున్సిపాలిటీ లిమిట్స్లో ఉందండి ఈ ప్రాజెక్టు. ఇది H M D and RERA approveds and final approval release అయిపోయింది. బ్యాంక్ లోన్ ఎయిటీ పర్సెంట్ వస్తుందండి. ఈవెన్ ఇప్పుడు కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు ఈ ఈ వెంచర్లో. ఆల్మోస్ట్ ఇప్పుడైతే కొంతమంది లేఅవుట్లోనైతే బోర్లు వేసుకోవడం జరిగింది కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి. ఒకరేమో టవర్ అయితే కడుతున్నారండి అపార్ట్మెంటు. ఇందులో కూడా మనకి కొన్ని ప్లాట్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి, కొన్ని ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. సో ఇందులో మనం ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా సరే, ఎవరైనా కొనుక్కొని కన్స్ట్రక్షన్ చేసుకోవాలని కూడా చేసుకోవచ్చు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనకి ట్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మన వీడియోలు మంచి మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండే వీడియోలే మన యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది.
మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఈ మరికొన్ని వీడియోలు అయితే మనం మంచి మంచి వీడియోలు అయితే పెట్టడం అయితే జరుగుతుంది మన యూట్యూబ్ ఛానల్లో. సో ఇలాంటి ప్రాజెక్టులో కానీ మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్టయితే మంచి రిటర్న్స్ అయితే వస్తాయండి. ఎందుకంటే మనకి నియోపోలిస్ ఎడ్జ్ కానీ, గచ్చిబౌలి కానీ, కోకాపేట్ అండ్ మోకిలా ఇవన్నీ కూడా కనెక్టివిటీ చాలా దగ్గర. Mumbai highway and Patancheru, next coming triple R ring రోడ్డుకి ఇన్నర్లో ఉండబోతున్నాం మనము ఈ ప్రాజెక్ట్లో. అయితే ఈ ప్రాజెక్ట్లో కానీ ఇన్వెస్ట్మెంట్ చేసి ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసుకొని చూడండి, ఇక్కడ ఎంత మనకు కనిపిస్తుంది. కన్స్ట్రక్షన్ బోర్లు కూడా వేయడం అయితే జరిగాయి. ఈవెన్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది.